Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కమల్ అయితే పల్లవి మా మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పల్లవి, నేనంటే నీకు అంత ప్రేముందా? ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా చెప్పలేదు అని అడగడంతో, నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకున్నావు? ఎప్పుడు కూడా నన్ను అలాగే చూసేవాడివి, అందుకే నా మనసులో ఉన్న ప్రేమని నీకెప్పటికీ చెప్పలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్తో ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. ఇక కమల్ పల్లవి మాట్లాడుతున్న మాటలకి తెగ సిగ్గుపడిపోతూ తన దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంకా పల్లవి తన మనసులో, అమ్మో ఏంటి ఇప్పుడు వీడు కొంప తీసి నన్నేమన్నా చేస్తాడా? లేదు, వీడి నుంచి ఎలా అన్నా తప్పించుకోవాలి అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, ఏంటి కమల్ బావా నువ్వు ఈ టైంలో ఇలా చేస్తున్నావు, ఎవరైనా చూస్తే అని అంటూ ఉంటే, ఏం కాదులే, ఈ టైంలో మన గదిలోకి ఎవరొస్తారు పల్లవి అని చెప్పి ఇక కమల్ అయితే అమాయకంగా మాట్లాడతాడు. ఇంతలో పెద్దావిడ పల్లవి అని అనుకుంటూ గ్లాస్తో పాలు తీసుకుని వస్తుంది. ఇంకా వెంటనే కమల్ అయితే, ఒసే ముసలి, కరెక్ట్గా నువ్వు రావాల్సిన టయానికి వచ్చేస్తావే, నీకు అన్నీ భలే తెలిసిపోతాయి కదా అని చెప్పి ఇక కమల్ అయితే పెద్దావిడ మీద అరుస్తూ ఉంటాడు. ఇక పెద్దావిడ, ఏంట్రా ఇది బట్టలు వేసుకోకుండా? అమ్మ పల్లవి ఇదిగో పాలు తాగు, నీకోసం కుంకుమ పువ్వు వేసి తీసుకొచ్చాను అని చెప్పి ఇక పెద్దావిడైతే పల్లవి చేతిలో పాలు పెడుతుంది. పల్లవి అమ్మయ్యా బ్రతికిపోయాను అని చెప్పి తన మనసులో అనుకుంటూ, అమ్మమ్మ నువ్వు పాలెందుకు తీసుకొచ్చావు, అవని అక్క ఇచ్చేది కదా అని అంటూ ఉంటే, ఏంటే నీకింతకు ముందే చెప్పాను దాని చేత్తో ఏదిచ్చినా తీసుకోవద్దని, మళ్ళీ దాని పేరు ఎత్తుతావేంటి అని చెప్పి ఇంకా పెద్దావిడైతే పల్లవిని అంటుంది. ఇంతలో కమల్, ఏయ్ ముసలి, నా ముందే మా వదిన్ని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి, మా వదిన్నేమన్నా అన్నావంటే నీ పీక పిసికేస్తా అని చెప్పి ఇక కమల్ అయితే పెద్దావిడ మీదకి వెళ్తూ ఉంటే ఇంతలో పల్లవి ఏదో గుర్తొచ్చినట్టుగా, ఆ బావా నీకు పూజకి కావలసిన లిస్ట్ గురించి మావయ్యగా ఏదో మాట్లాడాలి అన్నారు, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని చెప్పి పల్లవి కావాలని కమల్ని అక్కడి నుంచి పంపించడానికి ఇక అలా మాట్లాడుతుంది. వెంటనే కమల్, అవును కదా మర్చిపోయాను, ఆ శిష్యులు ఆ లిస్ట్ని నాకే ఇచ్చారు, దాన్ని తీసుకెళ్ళి వెంటనే వదినకివ్వాలి, వదినే కదా పూజకి కావలసినవన్నీ చూసుకునేది అని చెప్పి కమల్ అయితే ఇక హడావుడిగా రెడీ అయ్యి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో పల్లవి ఇక పెద్దావిడతో, అమ్మమ్మ ఆ పూజలో అత్తయ్య మావయ్యే కూర్చోవలసింది, కానీ పల్లవి అక్కని, అవని అక్కని అలాగే బావగారిని కూర్చోపెడుతున్నారు. బావగారంటే తెలిసిందే, కానీ అవని అక్క ఈ మధ్య ఇంట్లో చేస్తున్న వన్నీ చూసిన తర్వాత కూడా అత్తయ్య మావయ్య ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి పల్లవి కావాలని ఇక పెద్దావిడతో మాట్లాడుతుంది. పెద్దావిడ, చూడు నువ్వు కడుపుతో ఉన్నావు, అవన్నీ నీకు అనవసరం. పూజ వాళ్ళే చేస్తారో ఆ అవనినే చేస్తుందో మనకు అనవసరం. కానీ ఒక్క మాట, ఎవరేమిచ్చినా నువ్వస్సలు తినమాకు, తాగమాకు, నీకేం కావాలన్నా అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా పెద్దావిడ పల్లవికి నచ్చ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ముసల్దొకత్తి అప్పటికప్పుడే అవని గురించి మాట్లాడుతుంది. మళ్ళీ నేను ఏదో చెప్పేలోపే టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. అయినా ఈ పూజ అవనితో జరిపి జరిగితేనే కదా అప్పుడు అప్పుడు అవని గురించి అందరికీ తెలుస్తుంది. అందరి ముందు పూజ చేస్తానని ఒప్పుకుంది, కానీ పూజ చేయకుండా చేస్తే అప్పుడు అందరూ అవనిని అవమానిస్తారు, తరువాత ఇంటి నుంచి బయట గెంటేస్తారు అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చక్రధర్ పల్లవికి కాల్ చేస్తాడు. అమ్మ పల్లవి, ఇందాక ఆ రాజేంద్ర పూజ అంటున్నాడేంటి అని అంటూ ఉంటే, అదా డాడ్, ఇంట్లో జరుగుతున్న అనర్థాలన్నీ పోవాలంటే ఆ గురువుగారు పూజ చెయ్యాలి అన్నారు. ఆ పూజని పైగా ఇంటికి మంచి కోరేవాళ్ళు మాత్రమే చెయ్యాలి అన్నారు. దానికి అవని అక్కని అలాగే బావగారిని ఈ పూజ జరిపించమని మావయ్య గారు అలాగే అత్తయ్య చెప్పారు అని అంటుంటే, మరి నువ్వేం చేద్దామనుకుంటున్నావు అని చెప్పి చక్రధర్ అడగడంతో, నీకు ఇంకా అర్థం కాలేదా డాడ్, అసలు పూజ జరగనివ్వను. ఆ అవని ఏం చేసినా సరే అది జరగకుండా ఆపడానికే కదా నేను ఈ ఇంట్లో ఉన్నది అని చెప్పి ఇక పల్లవి అయితే ఆ పూజని ఎలా చెడగొట్టాలో, ఎలా చెడగొట్టడానికి ప్లాన్ చేస్తానో వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది. ఇక వాళ్ళ నాన్న కూడా ఆ మాటలకి నవ్వుతూ, అయితే మీ ఇంటికి ఉదయమే వచ్చేయాలి, ఎందుకంటే అక్కడ జరిగే ప్రతి గొడవని చూస్తూ ఎంజాయ్ చేయాలి, ఆ రాజేంద్ర మొహంలో బాధని చూడాలి అని చెప్పి చక్రధర్ అయితే ఇక పల్లవితో మాట్లాడుతూ నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే పార్వతి, అమ్మ అవని, పూజకి కావలసిన లిస్ట్ని కమల్ నీకిచ్చాడా అని అనడంతో, ఇచ్చాడత్తయ్య, దాన్ని ఆయనకిచ్చాను, ఆయన అన్నీ తెప్పిస్తాను అని చెప్పారు అని చెప్పడంతో దానికి ఇక పార్వతి అయితే, అమ్మ అవని, ఉదయాన్నే లేవాలి, పంతులు గారు చె గురువుగారు చెప్పినట్టు అంతా గుర్తుంది కదా అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు మీరేం కంగారు పడకండి, గురువుగారు వచ్చేసరికి పూజకి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తాను, అన్నీ కూడా నియమ నిష్టలతో చేస్తాను అని చెప్పి ఇక అవని అయితే వాళ్ళ అత్తగారితో చెప్తుంది. ఇంకా ఉదయాన్నే అవని గురువుగారు చెప్పినట్టుగా తలంటు స్నానం చేసుకుని ఇంకా హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక హోమంలో వేసి నేతిని ఒక కుండలో వేసి పక్కన పెడుతుంది. ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి నిద్రలేచి బయటికి వచ్చేసరికి అక్కడ పల్లవి అవని అన్నీ సిద్ధం చేస్తూ కనిపించడంతో, ఓ అయితే హోమానికి అన్నీ సిద్ధం చేసేసావన్నమాట, కానీ ఈ హోమం జరగదు, జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి పల్లవి అయితే లోపలికి వెళ్ళి గబగబా ఫ్రెష్ అయి బయటికి రావడంతో ఇంకా కమల్ పల్లవిని చూస్తాడు. పల్లవి, ఏంటి నువ్వు కూడా ఇంత ఉదయాన్నే రెడీ అయిపోతున్నావు, ఎక్కడికైనా వెళ్తున్నావా అని కమల్ అమాయకంగా అడగడంతో దానికి పల్లవి, వీడొకడు, వీడికి సమాధానం చెప్పలేకపోతున్నాను. అదేంటి కమల్ బావా, ఈరోజు ఇంట్లో పూజుంది కదా, మర్చిపోయావా? నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి బయటికి రా అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో అవని దగ్గరికి వెళ్ళి, అవని అక్క, ఒక్కదానివే అన్నీ చేసుకుంటున్నావు, నన్నేమన్నా సహాయం చేయమంటావా అని అడగడంతో పల్లవి, నువ్వు కడుపుతో ఉన్నావు, వెళ్ళి ఒక దగ్గర కూర్చుని రెస్ట్ తీసుకో, ఇవన్నీ నీకెందుకు, నేనున్నాను కదా చూసుకోవడానికి అని చెప్పి ఇక అవని అయితే కల్మషం లేకుండా పల్లవితో మాట్లాడుతుంది. ఇంతలో పార్వతి, అవునమ్మా పల్లవి, నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, అన్నీ మేం చూసుకుంటాం అని చెప్పి ఇక పల్లవి పల్లవిని లోపలికి పంపిస్తుంది. ఇంకా కిచెన్లోకి వెళ్ళి పల్లవి ఎవరూ లేరని మొత్తం చూసుకుని అక్కడ కుండలో వేసిన నెయ్యి మొత్తం బయటికి పోయేలాగా దానికి బెజ్జం పెడుతుంది. వెంటనే ఆ హోల్లో నుంచి కుండలో ఉన్న నెయ్యి మొత్తం కారిపోతుంది. ఇంతలో అవని అక్కడికి రావడంతో పల్లవి సైలెంట్గా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇంకా అవని కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ కుండలో నెయ్యి కనిపించదు, మొత్తం కింద నుంచి కారిపోతుంది. అది చూసిన అవని కంగారుగా బయటికి వచ్చి, అత్తయ్య గారు పూజకి కావలసిన నేతిని కుండలో పోశాను, కానీ ఆ కుండకి కన్నం ఉన్నట్టుంది, చూసుకోలేదు, మొత్తం పోయింది, నేను వెళ్ళి నెయ్యి తీసుకొస్తాను అని అంటుంటే, అయ్యో కుండలో నెయ్యి అంతా కారిపోయిందా, నేనెళ్ళి ఆ నేతిని తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు మీరు లేకపోతే మళ్ళీ మావయ్య గారు కంగారు పడతారు, నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే అవని చిన్న బాక్స్ తీసుకుని ఇంకా నెయ్యి కోసం బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే పల్లవి అయితే, వెళ్ళు, వెళ్ళిందానివి తిరిగి రావు, ఇక ఇక్కడ పూజ ఆగిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో అందరూ నిన్ను ఇష్టం వచ్చినట్టు అవమానించి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అవని గురించి అనుకుంటూ ఒక రకంగా నవ్వుతూ అలానే చూస్తుంది. అవని వెళ్ళిన మరుక్షణం గురువుగారైతే రానే వస్తారు. ఇక ఇంతలో రాజేంద్ర, పార్వతి, అవని, అక్షయ్ రెడీగానే ఉన్నారా? గురువుగారు కూడా వచ్చేసారు అని అంటూ ఉంటే ఆ మాటలకి పార్వతి, ఏవండి కుండలో నెయ్యి పోస్తే మొత్తం కారిపోయింది, నెయ్యి తీసుకురావడానికి అవని బయటికి వెళ్ళింది అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే పార్వతిని కసురుకుంటాడు. బుద్ధుందా నీకు? పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు అవని బయటికి వెళ్ళడమేంటి? పీటల మీద కూర్చోవలసిన దంపతులు వాళ్ళిద్దరే కదా, అసలు నీకు బుద్ధి లేదా? ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవరినో ఒకరిని పంపించుండాల్సింది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతిని తిడుతుంటాడు. పార్వతి, ఏమండి అవని వెంటనే వచ్చేస్తాను అనింది, మీరేం కంగారు పడకండి, అవనికి ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యే టైం తెలుసు కదా, మీరు టెన్షన్ పడి నన్ను కంగారు పెట్టకండి అని చెప్పి పార్వతి అయితే రాజేంద్రకి నచ్చ చెప్తుంది. ఇక రాజేంద్ర కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో గురువుగారు లోపలికి వచ్చి ఏంటి అంత సిద్ధమేనా అని చెప్పడంతో ఆ మాటలకి అక్షయ్, ఆ అంత సిద్ధమే గురువుగారు అని చెప్పి ఇంకా గురువుగారి కోసం పెట్టిన పీట మీద కూర్చోపెడతారు. ఇక గురువుగారు వచ్చి ఇద్దరు దంపతులు పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో ఆ మాటలకి అక్షయ్ వచ్చి పీటల మీద కూర్చుంటాడు. కానీ అవని మాత్రం రాదు. ఇక గురువుగారు, రాజేంద్ర నీ పెద్ద కోడలు ఎక్కడా, ఇంకా వచ్చి పూజలో కూర్చోదేంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజేంద్ర, మేం కూడా తన కోసమే ఎదురు చూస్తున్నాం గురువుగారు అని చెప్పడంతో ఒక్కసారిగా గురువుగారు ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు మీరు? మీ పెద్ద కోడల కోసం ఎదురు చూడడమేంటి? తను ఇంట్లో లేదా? తను పూజలో కూర్చోవాలని తెలుసు కదా అని అడగడంతో ఆ మాటలకి ఒక్కసారిగా ఇక రాజేంద్ర మౌనంగా ఉండిపోతాడు. ఇక పార్వతి అయితే, అది గురువుగారు పూజలో కావలసిన నేతిని కుండలో పోసింది. ఆ కుండం కుండ పగిలిందో ఏమో చూడలేదు. హోమానికి కావలసిన నెయ్యి మొత్తం ఒలిగిపోయింది. పక్కనే షాప్, వెంటనే వచ్చేస్తానని వెళ్ళింది. ఈలోపు వచ్చేస్తుంది, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, ఏంటమ్మా మీరు ఇక గురువుగారైతే పూజకి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. రాజేంద్ర ఏడు పది కల్లా ఈ చండీ హోమాన్ని మొదలు పెట్టాలి, అది గుర్తుందా అని అడగడంతో దానికి రాజేంద్ర గురువుగారు అవని వచ్చేస్తుంది అని చెప్పి ఇక పార్వతి అలాగే రాజేంద్ర మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే నెయ్యి కోసం వెళ్ళిన అవని ఒక్కసారిగా ఎదురుకుండా కారు వచ్చేసరికి తను చూసుకోకుండా ఆ కారు గుద్దడంతో ఎదురుగా ఉన్న చెట్టు దగ్గర పడుతుంది. తనకి తలకి వెనుక బలంగా గాయం తగలడంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పడిపోయిన అవనిని చూసి అయ్యో పడిపోయింది అంటున్నారే గాని అవనికి ఎవ్వరు కూడా సహాయం చేయరు. ఇక అవని అయితే ఇక్కడ స్పృహ కోల్పోతుంది. ఇక్కడ చూస్తే పూజారి గారు అవని కోసం ఎదురు చూస్తుంటారు. రాజేంద్ర ఏడు పదికి చండీ హోమం మొదలు పెట్టాలి. ఇప్పుడు ఆ ఏడు పది అయిపోతుంది. బ్రహ్మ ముహూర్తం దాటిపోతే ఈ హోమాన్ని జరిపించకూడదు, అసలు ఏంటింత నిర్లక్ష్యం అని చెప్పి ఇంకా గురువుగారైతే రాజేంద్రని గట్టిగా కసురుకుంటారు. ఇక రాజేంద్ర అయితే పార్వతి వైపు కోపంగా చూస్తుంది. ఇంతలో అక్కడికి చక్రధర్ అలాగే తన భార్య రావడంతో చక్రధర్ ఇదేంటి ఏడు పది కల్లా హోమం రెడీ చేస్తారు అన్నారు, కానీ ఇక్కడ ఏ హోమం జరగట్లేదు, పైగా అవని లేదేంటి అని చెప్పి చాలా మంచితనంగా పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటాడు చక్రధర్ అయితే. చక్రధర్ మాటలకి ఇక పల్లవి అంతా నేనే చేశాను, ఆ అవని రానే రాదు, ఇక ఈ హోమం ఆగిపోయినట్టే, డాడీ మీకు మంచి అవకాశం దొరికింది అని చెప్పి ఇంకా చక్రధర్కి తను సైగ చేస్తుంటుంది. చక్రధర్ అదేంటి బావగా ఏడు పది కల్లా హోమం జరిపించాలని గురువుగారు చెప్తున్నారు, మరి అవని అంతా తెలిసి హోమం టయానికి ఇంటికి రాకపోవడమేంటి, ఇంకాసేపటికి ఏడు పది కూడా దాటిపోతుంది అని చెప్పి చక్రధర్ అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. ఇంతలో గురువుగారు పీటల మీద నుంచి పైకి లేచి రాజేంద్ర మళ్ళీ మళ్ళీ చెప్పాను, ఏడు పది కల్లా ఇక్కడ హోమం జరగాలి అని, హోమం జరగకపోతే ఇంటికి అరిష్టం కలుగుతుంది, ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకొని ఏంటిది అని చెప్పి ఇంకా రాజేంద్రని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. గురువుగారైతే ఇంతలో అవని తలకి గాయంతో అక్కడికి వస్తుంది. గురువుగారు నేను వచ్చేసాను, హోమానికి ఇంకా ఐదు నిమిషాలు మిగిలి ఉంది, ఇక హోమాన్ని మొదలు పెట్టండి అని చెప్పి అవని అయితే చాలా చాలా అంటే చాలా ఇబ్బందిగా లోపలికి వస్తుంది. ఒక్కసారిగా అవనిని చూసి పార్వతి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలాగే కమల్ కూడా వదిన అని చెప్పి ఇంకా అవని దగ్గరికి వెళ్తుంది. పల్లవి వాళ్ళమ్మ, అమ్మ అవని ఏమైందమ్మా, ఏంటి తలకి గా గాయం అని అడగడంతో, పిన్ని అదంతా మీకు తర్వాత చెప్తాను, గురువుగారండి ముందు హోమాన్ని మొదలు పెట్టండి అని చెప్పి ఇక తను తీసుకువచ్చిన నెయ్యిని గురువుగారికిచ్చి హోమంలో పీటల మీద కూర్చుని ఉంటుంది. ఒక్కసారిగా పల్లవి అదంతా చూసి షాక్ అయిపోతుంది. డాడీ ఏంటి ఇదంతా అని అడగడంతో దానికి చక్రధర్ కూడా అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి చక్రధర్ పల్లవితో అంటూ ఉంటాడు. అదంతా చూసిన రాజేంద్ర అయితే, అవని ఏమైందమ్మా, తలక గాయమేంటి అని అంటూ ఉంటే అవని, మావయ్య గారు అదంతా మీకు తర్వాత చెప్తాను, ముందు హోమం ముహూర్తం దాటక ముందే ఈ చండీ హోమాన్ని జరిపించాలి, మన ఇంటికి ఇంట్లో జరుగుతున్న అరిష్టాలన్నీ పోవాలి అని చెప్పి అవని అయితే చాలా కష్టంగా పీటల మీద కూర్చుని ఇక ఆ హోమాన్ని జరిపిస్తూ ఉంటుంది. హోమం జరిగిన తర్వాత ఇంకా గురువుగారు అవనిని అలాగే ఇంకా అక్షయ్ని దీవిస్తూ అవనితో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ అవని, నీ వాళ్ళెవరో నువ్వు తెలుసుకో, నీ వాళ్ళే నిన్ను నాశనం చేయాలి అనుకుంటున్నారు, పైగా నీ కన్నపేగే నిన్ను చంపేయాలి అనుకుంటుంది అని చెప్పి గురువుగారైతే అవనికి చెప్పడంతో ఒక్కసారిగా అవని, నన్ను నా కన్న బంధమే చంపాలనుకుంటుందా? ఎవరు ఎవరండి చెప్పండి గురువుగారు అని అడగడంతో, చూడమ్మా అవని, అది ఎవరన్నది నేను నీకు చెప్పలేను, అది నీకు త్వరలోనే కాలమే తెలి తెలి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ ప్రాణ ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి నీ కుటుంబ సంతోషం కోసం, నీ కుటుంబం మంచిగా ఉండడం కోసం నీ ప్రాణాలని బలంగా పెట్టి హోమంలో కూర్చుని పూజ జరిపించావు. కానీ ఇది ఇంతటితో ఆగిపోదు. నిన్ను అడుగడుగున ఇట్లాంటి ఆపదలు ఎదురవుతూనే ఉంటాయి అని చెప్పి ఇక గురువుగారు అవనికి చెప్పి అలాగే ఇంట్లో అందరినీ దీవిస్తూ పల్లవితో మాట్లాడుతూ, చూడమ్మా పల్లవి, నువ్వు ఈ కుటుంబానికి కోడలిగా వచ్చి ఏమైతే సాధించాలని అనుకుంటున్నావో అది ఎన్నటికీ జరగదు. అవని ఈ ఇంటి పెద్ద కోడలిగా ఉన్నంత వరకు నువ్వు ఎట్లాంటి తప్పుడు ఆలోచనలు చేసినా అవి నీ దగ్గరే అంతమైపోతాయి. చూడు, బుద్ధిగా నీ భర్తతో కాపురం చేసుకుని ఈ కుటుంబంతో సంతోషంగా ఉండు. అనవసరంగా చెప్పుడు మాటలు విని నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పి ఇక పల్లవికి నచ్చ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గురువుగారు చెప్పిన మాటలకి పల్లవికి ఏమీ అర్థం కాదు. అలాగే ఇక్కడ చూస్తే అవని, నేను నన్ను కన్నవాళ్లే నన్నెందుకు చంపాలనుకుంటారు? అసలు నన్ను కన్నవాళ్ళు ఎవరు? మా అమ్మ మీనాక్షి భరతులు ఏమయ్యారు? అసలు ఎవరు నన్ను చంపాలనుకుంటున్నారు అని చెప్పి అవనికి అస్సలు అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని కన్న తండ్రి చక్రధరన్న నిజం అవని తెలుసుకోగలుగుతుందా? గురువుగారి సహాయంతో అవని ఎట్లాంటి నిజాలని ఎదుర్కోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my.